హలో మా వాళ్ళందరూ పడుకున్నారు మీ గురుగాని తీసుకొని వెంటనే వచ్చాయి మరి పేమెంట్ ఎవడెత్తాడు పని అయిపోతే మూడు ఎంతని ఇస్తాడు చెల్లి వచ్చేయండి అయితే ఫోన్ కట్ చేసి లోపే మీ ముందు ఉంటాం వచ్చి సార్ మా వాళ్ళందరూ పడుకున్నారు వాళ్ళు వేసిన కూడా పని గురుజీ ఇంకేం డిస్టర్బ్ కాదు కదా మధ్యలో అసలు ఏం డిస్టర్బెన్స్ ఉండదు గురుజీ గంజు మోసూజీ బయటికి వెళ్ళి అక్కడే ఉండి మంత్రాలు చదువు సుసు సుసు మోసీసీ కా సుసు ఎస్ అక్కడే ఉండి చదువు

మంత్రం అది కదండి చూసు చూసు మోసుక చూసు అబ్బా గురుగారు దేవుచ్చినట్టుంది సీసా పెట్టానా పట్టుకట్టేద్దామా అరే యదా అదేమన్నా గైదెరుకున్నావురా కట్టేసి పాలు పిట్టుకోవడానికి దయ్యం రా రక్తం తాగుతుందిరా అయి పాప నాకీటికి ఎటువంటి సంబంధం లేదండి అయితే వందల రూపాయలు ఎత్తు వచ్చి నన్ను వదిలే మీకు తనం పెడతానా మన శాస్త్రియా శాస్త్రి ఎంత పని చేసావు మోసూసి ఎంత భయపడ్డాడు తెలుసా మూసుకోరా నీ మూసిజి పెద్ద దొంగ స్వామిజీ నాకు ముందే తెలుసు అందుకే శాస్త్రీచేత చిన్న నాటకం వాడించాను మూసీజీ మా నాన్న కాల్లో కొంచెం వజ్రకుని చెప్పింది అంతా చూసేనా అంతా చూసేరా వండబాబు నువ్వు మీ నాన్నకి పిడ్డం కూడా పెట్టవలి నాతో మీ నాన్న చిన్న అబద్ధం పడించాడు మర అనేది దిగి లేదు నిమ్మకాయ బద్ద లేదు బ్రీడ్ బ్రీడ్ గవార్ చక్కెర వేపారు ఇడ్లీ వేసి సాంబార్ మనం పరార్ పదరా రేయ్ పాపి డాక్టర్ గారు చెప్పింది గుర్తుందిగా ఇలాంటి పిచ్చి పిచ్చి పని చేయకుండా జాగ్రత్తగా ఉండు ఆ ఉంటా లేరోపా ఎక్కడ ఎక్కడున్నాయో వస్తాయి నేను నా ఇంట్లో వస్తే శాస్త్రి గారు బయట పడేస్తారు ఇక్కడెక్కడ పెడతానో అప్పుడప్పుడు తాగిపోతాను బసుక మసక చీకటిలో ఏ చెట్ ఎండ నీళ్ళు పెడతా అప్పుడప్పుడు వచ్చి నేను తాగిపోతా ఎవరే వాపర్ ఆటల సంపేస్తాను ఇక్కడ గుడ్ మార్నింగ్ గాయస్ గుడ్ మార్నింగ్ డాక్టర్ చాలా విచిత్రంగా ఉంది టిఫిన్ చేయడానికి కుర్తి గడిగేదలే ఎప్పుడు ముందుండేవాడు ఈ రోజు నేను ఇంకా రాలేదు ఉదయం నుండి ఎటు వెళ్ళాడు కనిపించడం లేదు ఏముంది చెప్తే మనం పంపేయమని చెప్పకుండా వెళ్ళిపోయి ఉంటాడు ఇప్పుడు ఎలా అతని ప్లేస్ లో వేరే వాళ్ళని ఫిల్ చేయడం కుదురుతుందా కుదరదు పంచభూతాలతో తమ తమ ఆత్మలను మమైకం చేసుకోగలిగిన వారు మాత్రమే ఈ యాగంలో పాల్గొనగలరు అలా కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా ప్రయత్నిస్తే కాస్త సరే వాళ్ళు పిచ్చి వాళ్ళుగా మారే ఛాన్స్ ఉంది అందుకని పాపారావు ఎక్కడున్నా సరే వెతికి తీసుకురావాల్సిందే కష్టం డాక్టర్ అతను దొరకపోవచ్చు ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళిన వాడు తన రెగ్యులర్ పేస్ లో అయితే ఉండడు ఒకవేళ ఉన్నా తను మళ్ళీ మనతో రాడు సో మనం వేరే మార్గం వెతుక్కోవడం మంచిది ప్రయత్నిద్దాం హలో డాక్టర్ మీరు చెప్పిన ఎక్విప్మెంట్ వచ్చేసింది వస్తున్నాను నేను నేను అర్జెంటుగా హాస్పిటల్ వెళ్ళాలి ఓకే గాయ్స్ టేక్ కేర్ లాస్ట్ మినిట్ లో పాపారావు ఇలా హ్యాండ్ ఇస్తాడని అనుకోలేదు కోస్తే ఊరికి సరిపోతారు ఏదవా ఇప్పుడు ఏ ఊర్లో ఉన్నాడే ఏంటో ప్రాణాల కోసం యాగం చేస్తున్నాం కానీ అతనికి యాగం కంటే ప్రాణం ముఖ్యం అందుకే పోయి ఉంటాడు ఆ డాక్టర్ గారు చెప్పండి సార్ అమర్ రేపు ఒకసారి హాస్పిటల్ కి రా అమర్ అమర్ ఏ అమర్ అమర్ గెడప అమర్ కు అమర్ అమర్ కూల్ అమర్ కూల్ అమర్ ఆ అమ్మాయి నిన్ను చంపేసిందా లేదు డాక్టర్ ఇంకొక క్షణం లేట్ అయి ఉంటే చంపేసేది ఫైన్ నీకు ఇంకా రెండు ఛాన్సులు ఉన్నాయి ఈసారి నిన్ను భూసాక్షిగా చంపాలనుకుంటుంది ఇప్పుడు క్లారిటీగా నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది సాల్వ్ చేయడానికి ట్రై చేస్తా ఈ ఇమేజ్ని క్యాప్చర్ చేశాను నువ్వు ఈ అమ్మాయిని ఎప్పుడైనా ఎక్కడైనా చూసావా లేదు డాక్టర్ ఒకసారి బాగా చూడు అదే ఎప్పుడైనా ఎక్కడైనా లేదు నిజంగా ఎవరు తెలియదు ఈ విషయంలో క్లారిటీ వచ్చింది అది నిన్ను ఎందుకు చంపాలనుకుంటుందో తెలుసుకోవడం కన్నా దాని భార్య నుండి నిన్ను రక్షించడమే నాకు ముఖ్యం నాకు హెల్ప్ చేయండి ఇదే రూపురేఖలున్న ఒక అమ్మాయి శవం కావాలి ఏర్పాటు చేయగలరా నాకు తెలిసిన ఒకడు మార్చిరీలో పనిచేస్తున్నాడు డబ్బు మందు అంటే చాలు వాడు దేనికైనా రెడీ అంటాడు ఒక్క నిమిషం రామారావు నేను నాకు ఒక ఫారెన్ అమ్మాయి డెడ్ బాడీ కావాలి ఓకే వస్తున్నా రమ్మన్నాడు సార్ ఓకే గోహెడ్ పదండి వెళ్దాం స్వప్న నువ్వు అమర్తో ఉండు సంగవి నువ్వు నమస్తే సార్ హాయ్ బాడీ అక్కడ లోపల సార్ సార్ నేను లోపలికి రాను ఇక్కడే ఉంటాను ఓకే సీదా పోయి లెఫ్ట్ తీసుకోండి సార్ అక్కడ మెయిన్ గేట్ ఉంటుంది జాగ్రత్త హలో ఆ శాస్త్రి సార్ అమ్మాయి డెడ్ బాడీ తీసుకున్నాం సార్ ఇక్కడ అమర్ హౌస్కి తీసుకెళ్ళండి అమర్ ఇంటికి వెళ్దాం హలో సార్ చెప్పు మీరు చెప్పినట్టు సెవెన్ ఇంట్లో ఉంచాం ఓకే ఆ ల్యాప్టాప్ అక్కడే ఉంచి నేను చెప్పినప్పుడు బాడీని కాల్ చేయండి ఓకే సార్ నువ్వు నిద్రలోకి జారుకుంటున్నావు నిద్రలోకి జారుకున్నావు ఇప్పుడు నీకు నేను చెప్పే మాటలు మాత్రమే వినిపిస్తున్నాయి మరి ఏ శబ్దమూ నీకు వినిపించట్లేదు చెప్పరా ఇప్పుడప్పుడే వచ్చేది లేదు బాడీ కల్లోకి వచ్చింది చెప్తాను వచ్చాము చెప్తాను మన వాళ్ళ తోటీగా చేసుకున్నారా తోటి చేసుకున్నా హ్యాపీరా ఇప్పుడు అంతా హ్యాపీ దగ్గరికి వెళ్ళాను రా కొన్ని ఫిక్స్ తీసాను ఈ మంత్ కండల్లో కంప్లీట్ చేసేస్తానండి నీకు పంపిస్తాను చూడుకొని అవును ఓకే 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 విశారా చూడకు తెలిసి వద్దా శాస్త్రి బాడీన్ కాల్ చేయండి ఓకే సార్ శాస్త్రి ఏమైంది సార్ బాడీ కనిపించట్లే సార్ వాట్ వెతకండి స్పీడ్గా వెతకండి అయ్యో పవర్ కూడా పోయింది ముందు బాడీని నువ్వు ఎత్తు దంపదండి నువ్వు అటును వెతుకు స్పీడ్గా కూల్ కూ నేనే డాక్టర్ డాగవసారి కూడా చంపేసింది ఇంకా నాకు మిగిలింది ఒకే ఒక అవకాశం అది కూడా పేలైతే ఆ కళలో నేను నో అమర్ నీ ప్రాబ్లంని సైంటిఫిక్గా సాల్వ్ చేయలేమని అర్థమైంది సార్ ఐదో వ్యక్తిగా నేను కూర్చుంటాను కుదరదు అది చాలా ప్రమాదకరం సాధారణంగా ఇతరుల మైండ్ సెట్ తో పోలిస్తే పది రెట్లు ఎక్కువ కాన్సన్ట్రేషన్ అవసరం అన్న విషయం నాకు తెలుసు వీ కెన్ డూ ఇట్ సార్ వెళ్ళి యాగముద్రలో కూర్చోండి సందీప్ రా చూడు సందీప్ ఈ యాగ పరిణామక్రమం ఎలా ఉన్నా డిస్టర్బ్ అవ్వద్దు చాలా ధైర్యంగా ఉండాలి ఓకేనా ఓకే సార్ ఎలాంటి సిచ్యువేషన్ అయినా తట్టుకునే కెపాసిటీ నా ఉంది శా సందీప్ దా కూర్చో శాస్త్రి ఆ తాళపత్రాలు ఇలా ఇవ్వు ఈ యాగాన్ని గ్రహంతర్యానం అంటారు అంటే ఈ దశలో మీరు మీ శరీరాలను వదిలి మీ మైండ్స్ని మీకు కావాల్సిన చోటికి పంపించగలరు ఉదాహరణకు షిరి సాయి రామకృష్ణ పరమాంస బుద్ధ భగవాన్ తమ శరీరాలను వదిలి యాగశాలలో ఉంచి తమ ఆత్మలను ఎక్కడికి వెళ్లాలో అక్కడికి పంపించేవారు అలాగే మీరు మీరు వెళ్ళాలనుకునే ప్రదేశాలకి పంచభూతాల సహాయంతో వెళ్ళి రాగలిగితే ఈ యాగం పూర్తవుతుంది అందరూ ఈ మంత్రాన్ని చదువుతూ మొదలుపెట్టండి